అందరికీ ముందుగా దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. మొదటి రోజు అమ్మవారిని బాల త్రిపుర సుందరిగా అలంకరిస్తారు. శ్రీ మహాకాళి, శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాసరస్వతి ఈ మూడు త్రిమూర్తులను పసుపు ముద్దతో చేసి కుంకుమ పూజ కంప్లీట్ చేశాను. మొదటి రోజు అమ్మవారికి నైవేద్యంగా కట్టి పొంగలి చేశాను. ఒక గ్లాస్తో బియ్యం అలాగే పెసరపప్పు తీసుకొని బాగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. రెండు కూడా సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని మనం వాష్ చేసి పెట్టుకున్న పెసరపప్పును వేసి ఫ్రై చేయాలి. ఫ్రై అయిన తర్వాత five to six glasses water తీసుకొని కుక్కర్లో వేయాలి. ఇది వేసిన తర్వాత మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న బియ్యాన్ని కూడా అందులో వేసి
రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసి
కుక్కర్ మూత పెట్టి సిక్స్ విజిల్స్ వరకు వేయించాలి.
ఒక ten to fifteen minutes wait చేసి తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత మనం గరిటెతో బాగా స్మాష్ చేసి కలుపుతూ ఉండాలి. ఇప్పుడు పక్కన స్టవ్ మీద ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకొని తర్వాత జీలకర్ర, మిరియాలు, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు ఇవన్నీ కూడా వేసి బాగా ఫ్రై చేయించాలి. వీటితో పాటు ఎండుమిర్చి అలాగే జీడిపప్పులు కూడా వేసి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఆ మిశ్రమంలోకి ఇవి కలపాలి. వాటర్ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకుంటూ ఇవి బాగా మిక్స్ చేస్తూ సిమ్లో కాసేపు ఉడకనిస్తే ఆ నెయ్యి మన వండిన రైస్కి బాగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe my channel.